నేను వచ్చినప్పుడు గ్రామ పంచాయతీ ఆదాయం లీస్ట్ గిట్ ఉంది, నేను ఇస్తాను మీకు చూసుకోండి. ఇప్పుడు ఎంత ఉంది, నేను వచ్చినప్పుడు ఎంత ఉంది, ఖర్చు ఎంత, వచ్చిన ఆదాయం ఎంత, అన్నీ మీకు నేను లిస్ట్ చూపిస్తాను, చూసుకోండి.
మాజీ సర్పంచ్ కిష్టయ్య గారు, నేను ఊట్ల ప్రతాప్ రెడ్డి ఇంటి దగ్గర ఒకటి వేసిన, రెండవది ఎస్సీ కంపెనీ కమ్యూనిటీ కాల్ కాడ వేసిన అని చెప్పిండు. ఆ రెండు ఇందులో ఎంబీ రికార్డులో ఆల్రెడీ బిల్లు తీసిర్రు.
నేను వేసిన బోర్లకు నేను ఎంబీ తీసుకున్నా తప్ప కిష్టయ్య బోర్ పీరియడ్లో నేను వేసిన బోర్లకు నేను ఎంబీ తీసుకోలే. అదే మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే చూపియండి, కిష్టయ్య బోర్లకు నేను ఏమన్నా వేసినా ఉంటే చూపియండి.
బోర్ల విషయం క్లారిటీ ఇచ్చేటప్పుడు వాళ్ళు ప్రతి ఒక్కటి మేము వెయ్యి గజాలు వేసినాం అన్నట్టుగా ఎంబీ చేసిర్రు. ప్రతిది కూడా ప్రతిది కూడా ఇలా మెజర్మెంట్తో సహా ఉంది. వాళ్ళు వేసిన దానికి ఒక కేసింగ్ కూడా ఇప్పుడు లేదు. ఇంకొకటి ప్రతిదీ వెయ్యి ఫీట్లు వేసినా దాఖలే లేవు. వాళ్ళే చెప్పారు, మీ దగ్గర రికార్డు కూడా ఉంది, ఆరు వందల నుంచి అట్లా చేసినామని చెప్పారు. కానీ ప్రతి ఒక్కటి వెయ్యి ఫీట్లు డెప్త్ వేసినామన్నట్టుగా ఇలా మొత్తం అన్ని ఎంబీ రికార్డు రాసిర్రు.
బోర్లకి డబ్బులు ఎక్కువ పెట్టినాను. బోర్లు అప్పట్లో కాలము రాక వాటర్కి చాలా ఇబ్బంది ఉండే. ఒక్కొక్క బోరు ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల ఫీట్ల లోతు లోతుల నుంచి గిట్ట వేసినాం. అయినా మా కర్మకు అవి ఏడ వెయ్యి ఫీట్ల లోతు గిట్ట వేసినా మాకు వాటర్ వల్లే. అట్లా లోతు ఎక్కువ పెంచి మేము ఇది చేసినాం తప్ప నేను వేసిన దానికి ఎంపీ ఉంది కదా. ఇప్పుడు ఇరిగేషన్ ఆఫీసర్లు వచ్చి చూస్తారు కదా, బోర్లు వేపిస్తే ఏదో ఆషామాషుగా నేను వేసినా, ఇలా బోర్ పెట్టినా, బోర్ పాయింట్ పెట్టినా రా ఇది ఎంపీ వేసుకుంటే వాళ్ళు ఎంపీ వేసుకోరు కదా. అట్లా వాళ్ళైతే నా చుట్టాలు గిట్టాలు కారు కదా. ఎంపీ చేసిన ఏఈ అయితే ఏఈ వస్తాడు, వాడు పైప్ పెడతాడు, లోపలికి పెడతాడు, వాళ్ళు చూస్తారు, చూసి ఇంత లోతు అయిన తర్వాతనే ఎంబీ వేస్తారు. దాంట్లో మాత్రం నా నా అధికారం అయితే లేదు కదా. నా సొంతంగా నేను ఈ పైసలు పెట్టి అయితే నేను చెయ్యలేను కదా. ప్రతిదీ ఎంబీ రికార్డు ఉంది కదా. ఇరిగేషన్ ఆఫీసర్ వచ్చి చూసిపోయిండు కదా, బోర్వెల్ ఆఫీసర్స్ అయితే వచ్చి. అప్పుడు డబ్బులు లేకుండా నా దగ్గర బోర్లో ఎవరు ఊరుకుంటారు సార్? ఎవరు ఊరుకోరు. ఒక్క బోరు రెండు బోర్లు అంటే ఎవరన్నా ఊరుకుంటారు, పది బోర్లకు ఎవరు ఊరుకోరు. అప్పుడు డబ్బులు కావాలంటే ఇచ్చి ఇచ్చేసేరండి, ఇచ్చేసి మీరు డబ్బులు ఎంబీ వేయించుకొని మీరు తీసుకోండి అని అన్నారు. సరే, దానికి ఎంబీ వేయించినాం, తీసుకున్నాం.
బీసీ బంధు అనేది మా ఊరికి ఆరు శాంక్షన్ అయింది. ఆరు శాంక్షన్ అయినప్పుడు ఒకటే కుటుంబానికి మూడు, ఒక్క కుటుంబంలో మూడు. నాలుగోది ఏదైతే ఉన్నదో పక్క ఊరు బొంతపల్లి, బొంతపల్లిలో వీళ్ళ రిలేషన్కు వీళ్ళ అల్లునికే రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఉప సర్పంచ్ అల్లుడు ఎవరైతే ఉన్నారో ఈడ ఉప సర్పంచ్కి వస్తుంది, ఉప సర్పంచ్ అన్నకు వస్తుంది, ఉప సర్పంచ్ అల్లునికి వస్తుంది.
బీసీ బీసీ బంధుకు మాత్రం ఏ గ్రామ పంచాయతీ వాళ్ళ దగ్గర రిసీవ్స్ తీసుకొని గ్రామ పంచాయతీలలో రాయడం మాత్రం జరగలేదు. వాళ్ళందరూ మీ సేవలలో పోయి అప్లికేషన్స్ పెట్టుకున్నారు అంతే తప్ప మా గ్రామ పంచాయతీలో వచ్చి ఇది సర్పంచ్ అమ్మ సిగ్నేచర్ ఉంది, సర్పంచ్ అమ్మ దాన్ని ఏదో అవకతవక చేసింది అనడం తప్పు. దానికి బాధ్యతలు అక్కడ ఎంపీడీఓ ఆఫీస్, అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వెళ్ళండి, దానికోసం అక్కడ మాట్లాడుకోండి. అంతేగాని సర్పంచ్ అమ్మ దాంట్లో దాంట్లో వహించింది ఏమీ లేదు. అందరూ నా ప్రజలే. అట్లా నేను వేరేటోళ్ళని పిలిపించి ఇక్కడ చేపించడానికి ఎందుకు? అదే ఒక బంధు వస్తే నేను నా ప్రజలకే ఇచ్చుకునేదాన్ని కదా. అది అది అందులో ఇప్పుడు నాకే నా ఊరికే నష్టపరిహారం అది ఒకటి మిస్ అయింది కదా. నేను ఎంపీడీఓకి అడిగినా.
ఎందుకు సార్ వేరే
ఏదైతే డంప్ యార్డుకు వీటి నుంచి రోడ్ వేసిరని అన్నారో నాలుగు లక్షల రూపాయలు వేసి నా సొంత డబ్బులతోనే నేను రోడ్ వేసిన. ప్రతి ఒక్కరికి తెలుసు ఊర్లే. రెండు ఎడ్లను కొట్టుకొని ఒక మందు సంచి ఎత్తుకొని పోవాలని అంటే సగం సగం సంచి తిప్పుకొని పోయి గుర్రాల పొట్టు పోయిన రోజులు ఉన్నాయి ప్రతి ఒక్కరికి ఈడ తెలిసిన వాళ్ళకు. నా సొంత డబ్బులు పెట్టుకొని రోడ్ వేసి నేను డంప్ యార్డ్ కనుక నా పొలం ఉన్నది కనుక జనాలకు పనికి వస్తుంది, నాకు ఉపయోగానికి వస్తుంది అనే ఉద్దేశంలో నేను వేయించినది. వీడు కాదు వేసింది, డంప్ యార్డుకు రోడ్ వేసింది.
ఇప్పుడు మళ్ళా వైకుంఠ ధామం గురించి మాట్లాడారు కదా, ఆల్రెడీ పదకొండు లక్షల పదిహేను వేలు శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయిన అమౌంట్ లో ఎనిమిది లక్షల నలభై రెండు వేలు మాత్రమే వాడిరు. ఇది మీరు చూసుకోవచ్చు జాగ్రత్తగా. ఎనిమిది లక్షల నలభై రెండు వేలు మాత్రమే వాడిరు. వాళ్ళు ఏం చెప్తుర్రు, మేము మనిషి యాభై వేలు వేసుకొని వైకుంఠ ధామాన్ని మేము జాగ్రత్త చేసినాం, దాన్ని చేసినామని చెప్పారు వాళ్ళు.
మన తెలంగాణ రాష్ట్రంలో ఊరు ఊరుకుంటే శ్మశాన వాటిక డంప్ యార్డ్ కావాలి. శ్మశాన వాటిక డంప్ యార్డ్ ఉండాలంటే డంప్ యార్డ్ ప్లేస్ గిట మా దగ్గర గ్రామకంఠం భూములు ఎట్లా అంటే అంత లోయలల్లా అట్లుండే. దాన్ని ఇప్పుడు మనం ఒక ఒక వ్యవస్థ కట్టాలంటే దాన్ని లెవెల్ చేసుకురావాలి కదా. ఎంత ఆదాయం ఉందని నేను ఏ విధంగా లెవెల్ చేయాలి? మట్టి ఓపించుకొని మరీ లెవెల్ చేసి కట్టించినాం. కట్టిస్తే దగ్గర దగ్గర నాకు పదహారు లక్షల ఖర్చు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు వచ్చేటి ఎలక్షన్స్ ఆయనతో మళ్ళీ వీళ్ళే ఏడ నిలబడతారో ఏడ ఇది చేస్తారో ప్రజలందరినీ ఇది చేసేస్తున్నారు అని ఏదో బట్టగాల్చి మా మీదేసి మమ్మల్ని బ్లేమ్ చేసుడు తప్ప దీంట్లో అంతా అవాస్తవం.
ఇది కరెక్ట్,
తప్పు ఉంటే గ్రామ పెద్దల సమక్షంలో నేను తప్పు ఒప్పుకొని పోతా, అది తప్పు చేయి.
ఇది కరెక్ట్. ఏదో ప్రత్యర్థిని ఓడగొడుతందుకు ఈ టైంలో ఈ ఆర్టీఐలు పెట్టిర్రు అనే దాని గురించి ఆలోచన చేస్తుర్రు. యువత రేపు వాళ్ళకు ఒక మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. మనం ఈ టైంలో ఇట్లా చేసినాము అని అంటే నెక్స్ట్ తరానికి వాళ్ళకు ఒక మనం మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. అరే మన ఊళ్ళకి ఒక రూపాయి తినాలంటే ఎప్పటికైనా పదేళ్ళకున్న వాడు తీస్తాడు రా లెక్క అనేది ఒక యువతకు ఎందుకు మెసేజ్ ఇచ్చినట్టు అనుకోవద్దు మీరు.
నేను దానికోసం కొట్లాడినా.
నా ట్రస్ట్ మీద కానీ నా మీద కానీ అవాస్తవంగా నా నేరాలు మోపితే మాత్రం మంచిగా ఉండదని నేను సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది. తప్పు ఉంటే అడగండి, గ్రామ సభలు పెట్టినా అన్ని పెట్టినా రండి వచ్చి మాట్లాడేది ఉంటే. ఒక్క
మా సిజిఆర్ ట్రస్ట్ ని ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడితే పరువు నష్టం దాబా వేస్తామన్నారు. నేను మీడియా నుంచి నేను విన్నవిస్తున్నా, మీకు నా విన్నపాన్ని తెలియజేసుకుంటున్నా. వాళ్ళు ఒకవేళ ఊరి గ్రామాని కోసం డబ్బులు వెచ్చించుంటే ఒకటి వాళ్ళ ఆడిట్ అనేది ఉంటుంది కదా ప్రతి ఇయర్. సిజిఆర్ ట్రస్ట్ అయితే ఒకటి ఆల్రెడీ ఏమంటారు రిజిస్టర్ అయి ఉంటుందిగా, ఆ రిజిస్టర్కి ఒక అకౌంట్ అనేది ఉంటుంది కదా, ఆ అకౌంట్ నుంచి ఆడిట్ అయితే ఉంటుందిగా, ప్రతిసారి సిఏ అయితే ఆడిట్ చేస్తాడు కదా, ఆ ఆడిట్ దాంట్లో అలా స్టేట్మెంట్ లో అనంతరంకి ఇంత అమౌంట్ వెచ్చించినట్టు చూపెట్టమనండి. చలో నా మీద వేసామనండి, క్లియర్ నేను ఒప్పుకుంటున్నా.
నేను చేసిన తప్పులను మూడు సంవత్సరాల నుంచి ఎందుకు బయటకు తీయలేరు? ఇప్పుడే ఎందుకు బయటకు తీసిరు? ఇది కావాలి నాకు. అప్పుడు గ్రామ సభ జరిగినప్పుడు అప్పుడు ఎందుకు అడగలేరు? ఇప్పుడే వచ్చి నన్ను ఎందుకు అడుగుతురు?
టీఆర్ఎస్ గవర్నమెంట్లో మన దగ్గరనే కాదు అన్ని జాగాలలో ఆ విధంగానే జరిగింది, ఈడ కూడా ఆ విధంగానే జరిగింది. మేము చేసి అప్లై అన్ని చేసినాం. మేము అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ విధంగా చేసిర్రు తప్ప మేమేమో మేము రాలేదు, గ్రామ సభ అయితే పోలేదు అని అంటే గ్రామ సభలు ఏం పిచ్చి గ్రామ సభలు మేము ఎందుకు పోతాం, అవసరమా? అది వదిలేసినాం మేము, దేశమంతా వదిలేసినాం, మేము వదిలేసినాం.
ఎందుకు నన్ను ఈ విధంగా నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఈ ఇబ్బంది ఇట్లయితే వాస్తవం. నేను చేసిన తప్పు ఏదన్నా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోండి.
దానికి నేను సవాల్.
నూట యాభై నాలుగు సర్వే నంబర్లన్నీ భూమి ఎంత ఉన్నది? ఆ సర్వే నంబర్ల ఐదు ఎకరాల పదిహేడు గుంటల భూమి అది. ఆ భూమిలో ఎంత భూమినో వదిలిపెట్టేసి
దానికి ఎవిడెన్స్ ఏదో చూపియండి.
ఒకటే నేను చెప్పే వాదన ఏంది అని అంటే ఈ రెండుకి యాభై ఐదు యాభై ఆరు ప్లస్ నూట యాభై నాలుగు సర్వే నంబర్ల ఉన్నది. రేపు సర్వే చేయించి వదిలిపెట్టి.